జూబ్లీహిల్స్లో ఉన్నాం. మొత్తం మీద ఇక్కడ కొంత హోరాహోరీగా జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ప్రజల తీర్పు అనేది అల్టిమేట్ 14 తారీఖు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రజలు ఏ విధంగా, అసలు పోయిన ప్రభుత్వం మీద కొంత ఆశలు ఉండేనా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆశలు ఉన్నాయి ఎట్లా, అంటే వాళ్ళ ప్రజల బ్రతుకులు ఎట్లున్నాయి అనేది ప్రస్తుతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క, ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎట్లుండే మీరు, ఇప్పుడు ఎట్లుండే?
అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు. లేదు లేదు.
అప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుంది. 10 సంవత్సరాల పాలనలో అన్నీ చూసుకుండు. ఈ రైతులకు కష్టం వచ్చినా కానీ, ఏదైనా కానీ, పేదలకు వచ్చినా కానీ అన్నిటికీ కేసీఆర్ ఆదుకుండు. ఈ కాంగ్రెస్ కేవలం ఇళ్ళ కోసమే, ఏమి పని చేయలేదు. ఇప్పుడు 2500 ఇచ్చిండు, చెప్పిండు, అమలు చేసిండు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు.
2500 మహిళలకు ఇచ్చింది కమ్మా.
పింఛను పెంచుతున్నాడు, పింఛను పెంచలేదు. సన్న బియ్యం ఇస్తున్నాడు, 3 నెలలు అయ్యి ఒకసారి ఇచ్చిండు. తర్వాత నెల నెల సన్న బియ్యం వస్తున్నాయి, కానీ అన్నం మాత్రం లడ్డుగానే అవుతుంది.
ప్రతి నెల మీకు జీతం ఇచ్చినట్టే ఇస్తాన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఒక్కటి కూడా ఇవ్వలేదు ఇంతవరకు, రూపాయి
ఏది లేదు.
25,000,
6 గ్యారంటీలు
కూడా ఇవ్వలేదు.
2500 ఇస్తాన్నాడు.
అంటున్నారు.
2500 ఇవ్వలేదు, వికలాంగుల పింఛను ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఒక ఫ్రీ బస్సు పెట్టిండు, ఆ బస్సు వల్ల కూడా వేల మంది చచ్చిపోతారు.
ఇప్పుడు భర్త లేని వాళ్ళకి పింఛన్లు కూడా ఇస్తుండ్రంట అది.
అసలు ఎవరికి ఇవ్వట్లే. అన్నీ అమలు చేసిర్రు కానీ ఏం చేయలేదు. ఓన్లీ ఇల్లు ఒకటే, అది కూడా ఊళ్ళో కొంతమందికే ఇచ్చారు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కదా, చాలా వరకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కానీ పార్టీలో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ ఒక నలుగురికి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇస్తారు, మిగిలిన మాలాంటి పేదోళ్ళకి ఏం లేవు.
అంటే ఎట్లా మరి పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు, ఏంది మరి?
వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే ఇస్తారు, లేకపోతే లేదు.
అంటే ఇప్పుడు ఒకవేళ జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారని మీ అభిప్రాయం ఎట్లుంది?
గోపీనాథ్ అన్న తరపున భార్య నిలబడ్డదిగా, ఆమె గెలిస్తే అందరికీ మంచి జరిగిద్ది, ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది.
అంటే మీరు చూస్తున్న పరిస్థితులను బట్టి చెప్తున్నారా? అంటే ఎట్లా ఏమనుకుంటారు మరి?
అంతే అంతే, మేము కూడా అదే అనుకుంటున్నాం.
ఆ ప్రభుత్వం మంచిగా ఉందా, ఈ ప్రభుత్వం మంచిగా?
అదే టీఆర్ఎస్ఏ బాగున్నది. ఇప్పుడు గవర్నమెంట్ బస్సులు ఫ్రీ బస్సులు పెట్టిర్రు కదా, ఆ ఫ్రీ బస్సులు పెట్టినాక చాలామంది జాబులు వెళ్ళి వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఆ ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండో ఎవరికి తెలియదు. ఆడోళ్ళు కొట్టుకోవడం, చేయడం, చనిపోవడం, ఇబ్బంది పెట్టడం.
దేశంలో ఎవరు పెట్టలేదు, తెలంగాణలో ఓన్లీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఫ్రీ బస్ అని చెప్పేసి అంటున్నారు.
అది ఒక్కటే పెట్టిండు, 6 గ్యారంటీలు అనేది ఒక్కటే పెట్టిండు, ఏది లేదు.
ఫ్రీ బస్సు పెట్టి ఛార్జీలు
ఫ్రీ బస్ ఒక్కటి పెట్టి
సన్న బియ్యం ఇస్తున్నాడు కదమ్మా.
పెంచిండు కదా,
ఏం చేస్తున్నా? సన్న బియ్యం కూడా మొన్న మొన్న 3 నెలలకు ఒక్కసారి ఇచ్చిండు. ఇంక ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ ఏమి ఇస్తాడో ఏమో తెలియదు.
మహిళలకి ఇన్ని పథకాలు పెట్టిండు, మీరేం ఏమి లేవంటున్నారు?
ఏం పథకాలు చేయలేదు, ఏం పథకాలు చేయలేదు.
మొత్తం దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీని పొగుడు, తెలంగాణ రాష్ట్రంలో ఇంత గొప్పగా ఉన్నది రేవంత్ రెడ్డి అంటున్నారు.
అట్లా ఏం లేదన్న, అవన్నీ ఏం పొగుడతలేరు ఎవరికి. ఇప్పుడు 2500 ఇంటికి ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు, అవి కూడా ఏం లేదు కదా. ఏం కనిపిస్తుంది మాకైతే? ఏం కనిపిస్తలేదు.
అంటే అదే బాగుండేనా?
ఫ్రీ బస్ ఒక్కటైతే కనిపిస్తుంది కానీ టీఆర్ఎస్ మంచిగా ఉంది మాకు.
కేసీఆర్ బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగున్నది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి అంతా ఆగమైపోయిందా?
ఏమంతా అంతా ఆగమే.
పనులు ఉన్నాయాక అప్పుడు ఉన్నట్టే పనులు దొరుకుతున్నాయి,
అప్పుడు పనులు మంచిగా నడిచినా కూడా తిన్నా, ప్రశాంతంగా తిన్నాము, పండుకున్నాం. ఇప్పుడు పనులు ఉన్నా కూడా వేస్టే, అన్ని పనులు ఉన్నా కూడా.
భయం భయంగా ఉండాల్సి వస్తుందా?
అంతే కదా.
కట్టుకున్న ఇల్లు కూడా కూలగొడుతున్నాయి. ఇంకా ఇళ్ళ మీద నమ్మకం ఏడిది?
ఉన్న ఇండ్లు గుల్లగొట్టుకొని రోడ్డు మీద కూర్చున్నాం వస్తుంది.
కాంగ్రెస్ కష్టపడి కట్టుకున్న ఇల్లు కూడా కూలగొడుతుండే.
ఇల్లు కడతారు, ఇల్లుకు పింఛన్ అదే అప్లై చేసుకోండి ఇస్తున్నాం అది ఇది అన్నారు, అవి కూడా రావట్లేదు. వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి. శాంక్షన్ చేస్తాం మేము 5 లక్షలు బ్యాంకుల లోన్లు కూడా తీసేస్తామన్నారు, రుణమాఫీలు అవి చేయలేరు. ఎవరెవరికో చేసిరంట, ఇంకా చేసిన వాళ్ళకి చేసిరేమో కానీ మాకైతే రాలేదు అవన్నీ.
ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఎవరిని గెలిపిస్తారు మరి ప్రజలు ఎవరు గెలిపించే అవకాశం ఉంది?
గోపీనాథ్ అన్ననే గెలిపియాలని చూస్తున్నాం.
వాళ్ళ భార్యను సునీత గారినా? ఓకే, మంచిగా ఉంటుందా ఆమె?
అంతే.
అందరితో మంచిగా ఉంటుందా ఆమె సునీత గారు?
ఆమె అందరితోనూ బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా చేసుకుంటుంది.
ఓకే. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, 4000 పింఛన్ ఇస్తాను, అది ఇచ్చిండక మన రేవంత్ రెడ్డి?
ఇయ్యలే, ఇయ్యలే.
ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండునా, ఇప్పుడు రేవంత్ రెడ్డి?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది. కేసీఆర్ ఉన్నప్పుడే అన్నీ చేసిండు. రోడ్ వేసిండు, నీళ్ళు కరెంటు బిల్లు మాఫీ చేసిండు, నల్ల బిల్లు మాఫీ చేసిండు, ఇండ్లు దళిత బంధు ఇచ్చిండు, ఇండ్లు కట్టించిండు, ఇండ్లు ఇచ్చిండు కొన్ని. మరి ఇక ఆయన మాకైతే ఏమి ఇయ్యలేదు. మా బస్సు పిరిపెట్టి గుద్దుకునుడు చేస్తుండు, గుద్దుకుంటుర్రు అందరు. ఇక నాసొంటి శాతకందు పోతే కింద నూకేసిస్తుండ్రు, వాళ్ళే ఎక్కిపోతుండ్రు.
ఇన్ని చేసినా కూడా కేసీఆర్ నడుగు వచ్చిర్రా మళ్ళీ అందరు కలిసి.
కేసీఆర్ని ఓడగొట్టిరంటే వాళ్ళకి పైత్తం. కేసీఆర్ని ఓడగొట్టుడు అంటే మంచిది కాదు అది.
ఇప్పుడు ఎట్లా చూస్తారు మరి ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ రావాలా?
కేసీఆర్కే ఇస్తాం, కేసీఆరే రావాలి.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ వద్దా?
వద్దు, రావద్దు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏం అభివృద్ధి చేయలేదా? ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి.
చేయలే, చేయలే, చేయలేదు.
ప్రతి మహిళకు 2000 ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి.
ఇయ్యలే,
మళ్ళీ కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు.
ఇయ్యలే, చేయలే.
అది మీకు మహిళలకు ఉచిత బస్సు పెట్టిండు కదా పెద్దమ్మ, మళ్ళీ నువ్వెందుకు మరి చేయలే అంటున్నావు?
ఉచిత బస్సు ఇంకా గొడవలు ఎక్కువవుతున్నాయి, గుద్దుకుంటుర్రు ఆడోళ్ళు. అదేం లాభం ఇచ్చి? మరి ఇంకా కొన్ని బస్సులు ఎక్కువ వేయలేదు, కొన్ని తక్కువ ఇచ్చి ఉచితంగా బస్సు పెట్టిన అంటుండు. నువ్వు ఒక్కటి 4 బస్సులు నడిచేది ఒక్కటి బస్సు పెట్టి ఉచితంగా అంటే అబద్ధం కదా.
మళ్ళీ మగవాళ్ళకి ఏమో రేట్లు పెంచిండు, టికెట్ల రేట్లు.
మగోళ్ళకు రేట్లు పెంచిండు, అది ఏది తప్పు కదా. అది ఇది తప్పు అయితే అది తప్పు కదా. ఈయన చేసిన తప్పులు ఏమున్నాయి? అన్నీ ఈయన చేసిండు. రోడ్డు అద్దంలాగా చేసిండు. మరి చేసిన ఈయన ఒక్క రోడ్డు కూడా వేయలే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల నుండి ఏం చేయలే, అంత లక్షల కోట్ల రూపాయలు అప్పులమయం చేసి పేరు తెలంగాణ అంటుండు.
నీళ్ళు తేలే, శరీరాలకు నీళ్ళు తేలే, తాగనీకి నీళ్ళు తేలేదా? పొలాలు వండియలేదా? వీళ్ళకు మంచి పంటలు ఇచ్చిండు కదా. మరి ఏం ఖరాబు చేసిండు? ఇంకా అప్పులు కావా మరి ఇవన్నీ చేస్తే? మనకు ఒక్క చేనుకే ఖరాబ్ అయితే అప్పులు అవుతాయి. మరి ఆయన ఇన్ని పొలాలు చేసుకొస్తుండు, అప్పులు కావా?
అవును.
మళ్ళీ ఎందుకు కావా అప్పులు? ఇంత రోడ్డు మంచిగా చేసిండు, నల్ల లేపిచ్చిండు, అన్నీ చేసిండు. మరి ఇక కావా? గల్లి గల్లీకి బస్ వేయించిండు, కావా? మంచిగా అవుతాయి. మరి వీళ్ళు ఏ చేయక ఇంట్లుండి మాట్లాడితే తప్పు కదా.
మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఎమ్మెల్యే, మీకు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడు సునీతమ్మ గారి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయిన తర్వాత ఎమ్మెల్యే పదవి మళ్ళీ ఆమెకి ఎందుకు ఇచ్చారు, వేరే వాళ్ళకి ఇస్తే అయిపోవు కదా, ఆమెకి ఏం రాజకీయం చేస్తుంది అని అంటారు. ఎట్లా చెప్తారు మీరు?
ఆమెకు రాజకీయం తెలియకుండా ఆమె భర్త చేసిండు కదా, ఆ భర్త ముఖం చూసి చేయాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అంటే బీఆర్ఎస్ పార్టీ వస్తేనే ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు బాగుపడతారా?
బాగుపడతారు, బాగుపడతారు. ఇంకొకళ్ళకు తెలియదు కదా, అలా భార్య ఉంది కాబట్టి మేము అడుగుతాం ఆమెను, చెప్తాం ఆమెకు, చేయించుకుంటాం పనులు.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అభ్యర్థి కూడా నవీన్ యాదవ్ కూడా నేను తీసుకొస్తా ప్రభుత్వం నుంచి నేను అన్ని నిధులు తీసుకొస్తా అంటున్నంటగా, మరి ఎట్లా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తారంటగా?
ఇక అది ఆయన తెస్తాడో తేడో తెలియదు, మాకైతే తెలియదు. అప్పటి నుంచి నేను వచ్చి చాలా ఏండ్లు అవుతుంది. నేను రోడ్ వేయించిన, కరెంట్ వేయించిన, నేను అన్ని చేపించినాక మళ్ళీ మన సార్ వచ్చిండు. నేను అన్ని గుడిసెలు వేయించిన, ఇండ్లు కట్టించిన, లోన్లు ఇప్పించిన, నేను కూడా చేసిన. మరి నాకు కూడా ఇయ్యని పోస్టు, సీఎం పోస్టు.
డైరెక్ట్ సీఎంఏ కావాలా?
మరి సీఎమే కావాలి, మరి నాకు కూడా ఇయ్యని ఇక. మరి
ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడుగుతున్నావా సీఎం పోస్ట్ చేయమని?
రేవంత్ రెడ్డినే.
మరి ఆయన కుర్చీ కాలు అయితే మరి ఆయన ఏడ కూర్చోవాలి?
ఆయన కుర్చీ ఏమన్నా ఏమన్నా కూర్చొని ఎక్కడన్నా పోని. మరి నేను గిన్ని చేసిన, నువ్వేం చేసినావు? కట్టి ఇండ్లు కూలగొడుతున్నావు. వాళ్ళు గోస గోస అవుతుర్రు పిల్లలు జల్లలు. ఎంత కూలగొట్టుడు తప్పు కదా. అడుగు, తప్పు చేసిన వాళ్ళని అడుగు, అడిగి ఏమి ఎందుకు తప్పు చేసిండ్రు అని మాట్లాడు.
ఈ గుడిసెలు గులగొడుతుండు కదా, ఈ బిల్డింగ్లు కూడా చిన్న చిన్న ఈ గుడిసెలు గుడారాలు వాళ్ళకు కోట్ల రూపాయలు ఉన్నాయని గులగొడుతుండంట.
అదే
మరి
కోటి రూపాయలు ఉంటే గట్టెట్లుంటారు వాళ్ళు. పిల్ల జల్ల రోడ్డు మీద ఏడుతుండ్రు.
అలా దాచిపెట్టుకురంట కోట్ల రూపాయలు, అందుకనే అవి గులగొడితే అలా నుంచి పైసలు వెళ్తాయంట, అందుకనే గులగొడుతురట.
అన్నీ పిచ్చి మాటలు అవి, మంచిగా అవి పిచ్చియే, అట్లా చెయ్యొద్దు. షెల్టర్ కట్టుకున్నారు అంటుండు, మరి జాగలేక షెర్ల జాగిచ్చిండ్రు, కట్టుకున్నారు. కట్టుకుంటే తప్పేముంది? మీరు ఇచ్చిండ్రు కాబట్టి కట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తారు.
గెలిపియ్యాలి.
చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి ఏంది, ఎవరు గెలుస్తారు?
ఇక్కడ బీఆర్ఎస్ వేవ్ చాలా ఉంది. వారు వన్ సైడ్ అన్నట్టు మహిళలంతా బీఆర్ఎస్ వైపు ఉన్నారు.
అంటే మొత్తం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండరు కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు కదా, మరి మీరు ఎందుకు బీఆర్ఎస్ అని చెప్తున్నారు?
దానికి ఆన్సర్ కూడా మా దగ్గర ఉంది.
చెప్పండి.
ఎందుకు అంటే ఏదైతే ఆరు హామీలు 420 పథకాలని చెప్పిండో అవన్నీ ఏం లేదు, గుండు సున్నాడ. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్. ప్రజలకు అర్థమైపోయింది, మహిళలకి మరీ. ఎందుకంటే మహాలక్ష్మి పథకం అని పెట్టిండు, అదొక దరిద్రమైన పథకం. మనుషులకి 2,500 అన్నాడు ఒక్కొక్క యువతికి. ఎక్కడిచ్చిండు?
మీకు అకౌంట్లలో పడతలేవా?
చూపిస్తాము అకౌంట్లు, ప్రతి మహిళ చూపిస్తుంది వాళ్ళ అకౌంట్స్ పడుతున్నాయి, టన్ టన్ అనుకుంటా పడుతున్నాయి.
ధన్ ధన్ అని పడుతున్నాయని చెప్తున్నారు కదండి.
తులం బంగారం కూడా అందరు మహిళలు మెడల్లో గొలుసులు వేసుకొని తిరుగుతున్నారు.
ఇప్పుడు అదేనా మీ బంగారం కూడా?
అవును, అదే రేవంత్ ఇచ్చింది.
ఎట్లా మరి ఏం చెప్తారు మేడం జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారు మీరు, ఎట్లా ఏమని చెప్తారు, ఎవరు గెలిపించాలి?
ఒక్కటే జూబ్లీ హిల్స్ ప్రజలు కేసీఆర్ గారు పాలించిన 10 సంవత్సరాల పాలన ఎలా ఉండేనో ఈ 2 సంవత్సరాల పాలన ఎలా ఉందో వాళ్ళు గ్రహిస్తూనే ఉన్నారు, వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళకి తెలుసు ఎవరిని ఎన్నుకోవాలా, మళ్ళీ ఎవరిని ఓటేసి ఎన్నుకోవాలనేది వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు.
ఓకే,
కంపల్సరిగా కారు గుర్తుకే పడుతున్నాయి.
పక్కా.
ఎందుకంటే డెవలప్మెంట్ అంత ఉండే. ఇప్పుడు మేము మళ్ళీ 15 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళిపోయాం రేవంత్ రెడ్డి గారి వల్ల.
అంటే మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు వచ్చినా ఖచ్చితంగా గెలిపిస్తారు బీఆర్ఎస్ని.
ఏ మంత్రి మహిళా మంత్రులు రానియండి, ఎవరు వచ్చినా సరే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మహిళల్ని మోసం చేసినాక మహిళలు ఎలా నమ్ముతారండి?
ఫస్ట్ చేయాల్సింది మహిళలకి న్యాయం. మా పార్టీ ఒక మహిళని గుర్తించి మహిళని నిలబెట్టింది. ఎంత గౌరవిస్తారంటే కేసీఆర్ గారు కానీ మా మాగంటి గోపీనాథ్ గారు కానీ మహిళలని అంత మంచిగా గౌరవిస్తారు. వీళ్ళకి ఎక్కడుందండి గౌరవం మహిళల పట్ల? మహిళలు ఇచ్చిన హామీలే నెరవేర్చలేకపోయారు, వాళ్ళకి అక్కడే అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఎందుకు మహిళకి ఇవ్వలేకపోయారు వాళ్ళ పార్టీ నుంచి? మహిళలంటే అంత చిన్న చూపు రేవంత్ రెడ్డికి. కాబట్టి కంపల్సరిగా మా సునీతమ్మ గారు భారీ మెజారిటీ, అతి భారీ మెజారిటీ, భారీ కూడా కాదు అతి భారీ మెజారిటీతో గెలుస్తారు.
ఓకే అమ్మా, thank you. ఇది మరి పరిస్థితి. గ్రౌండ్ లెవెల్లో చూసినట్టయితే ఖచ్చితంగా మేము మాగంటి సునీత గారినే గెలిపిస్తాం బీఆర్ఎస్ పార్టీని అని చెప్పేసి చాలామంది అంటున్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. చూద్దాం మరి ఎవరు గెలుస్తారని.